శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము తృతీయ శతకము ఏకాదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యం పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. తే తే వదంతు సంతో నయనం తాటకమాలయం మకుటం కవయో వయం వదామహ సితమహాసం దేవీ తేహాసం. తాత్పర్యము: తేజోమయి జనని, సజ్జనులు ఆయా పూర్వకవులు చంద్రుని నీ నేత్రమనియు చెవి కమ్మనియు నివాసమనియు కిరీటమనియు చెప్పుదురుగాక. మేము మాత్రము ఆ చంద్రుడు నీ నవ్వు అనియే చెప్పుదుము. శ్లోకం పంతొమ్మిది. బింబాధరస్య శోభామంబాయాః కోను వర్ణయితే మిష్టే అంతర్పియా ప్రవిశ్య ప్రమదపతే రితనుతే రాగం. తాత్పర్యము: పార్వతీదేవి బింబాధర శోభ పరమ విరక్తుడైన పరమేశ్వరుని హృదయమున ప్రవేశించి అనురాగము కలిగించుచున్నది. అట్టి ఆ తల్లి బింబాధర శోభను ఎవడు వర్ణింపగలడు? శ్లోకం ఇరవై. గణపతయే స్తనఘటయో పదకమలే సప్తలోక భక్తేభ్య అధరపుటే త్రిపురజితే దదాసి పీయూషమంబాత్వం. తాత్పర్యము: అమ్మా, నీవు నీ పుత్రుడు గణపతి కొరకు స్తనములయందు క్షీరామృతమును, సప్తలోక భక్తుల కొరకు పాదపద్మముల యందు మకరామృతమును, భర్తయగు పరమేశ్వరుని కొరకు అధరమునందు రసామృతమును ధరించుచున్నావు. శ్లోకం ఇరవై ఒకటి. దృక్పీయూషతటిన్యాం నాసాసేతౌ వినిర్మితే విధినా భాసాం భవతి శివే తే ముఖే విహారో నిరాతజ్ఞ. తాత్పర్యము: మంగళస్వరూపిణి మాత, నీ దృష్టి అనడి అమృతమైన నది మీద బ్రహ్మనాసికను వంతెనగా నిర్మింపగా కాంతులు నీ ముఖమునందు నిర్భయముగా విలాసిల్లుచున్నవి. శ్లోకం ఇరవై రెండు. కమలా విలాస భవనం కరుణాకేలీ గృహం చ కమనీయయే హరదయితే వినతయితే నయనే తే జననీ విజయతే. తాత్పర్యము: అమ్మా, అందమైన ఈ రెండు కనులను లక్ష్మీదేవికి విహార గృహముగాను కరుణకు లీలా నివాసముగాను అగుచు పరమేశ్వరునికి ప్రియములై వినమ్రములకు అనుకూలములై విరాజిల్లుచున్నవి. శ్లోకం ఇరవై మూడు. సర్వాణ్య ప్రజ్ఞాని శ్రీమంతి తవేందు చూడా కులకాంతే కవిని హవినుతు పాత్రే శ్రోత్రే దేవి శ్రియావేవా. తాత్పర్యము: శంకర గృహిణి దేవి, నీ అవయములనియు శ్రీమంతములే అనగా శోభావంతములే, కానీ సర్వకవి ప్రశంసాపాత్రములైన నీ చెవులు మాత్రము శ్రీలే అనగా శ్రీరూపములే. శ్లోకం ఇరవై నాలుగు. అపి కుటిల మలిన ముగ్ధస్తవ కేశ పుత్రీ గోత్రసూత్రాస్ నమః బిభ్రత్సమానికాన్యపి హృదయం భువన ప్రభోర్హర్హతి. తాత్పర్యము: అమ్మా పార్వతి, నీ కేశములు వక్రములు, మలినములు, జడములు గుడిచే మూఢములు అయినను ఏవో కొన్ని సామాన్య పుష్పములను ధరించి పరమేశ్వరుని హృదయమును ఆకర్షించుచున్నవి. శ్లోకం ఇరవై ఐదు. చరణాది కుంతలాంత ప్రకృష్ణ సౌందర్య గాయనీ రేతాః అంగీకరోతు శంభోరంభో జదృగాత్మజ శార్యాః. తాత్పర్యము: శివకామునిగు ఉమాదేవి తనయుడైన గణపతి పాదాది కేశాంత సౌందర్యము వర్ణించుచు ఆర్యావృత్తములలో రచించిన ఈ స్తుతులను స్వీకరించుగాక. ఇది తృతీయ శతకము ఏకాదశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు సమాప్తం.